Welcome to studiontelugu. విధి నిర్వహణలో ఉండే పోలీసులు క్రమంగా వైద్య పరీక్షలు చేయించుకోవాలని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు.
విధి నిర్వహణలో బిజీగా ఉంటూ ఆరోగ్యంపై అశ్రద్ధ చేయరాదని, ఆరోగ్య సంరక్షణ కోసం క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ కోరారు. కాకినాడ పోలీస్ కళ్యాణ మండపంలో ట్రినిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం, మెగా క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరాన్ని జిల్లా ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఫ్యామిలీస్ అందరికీ కూడా మన క్యాన్సర్ రిలేటెడ్ మరియు dental, general physician, gynaecology, eye testing ఇవన్నీ అందరికీ ఉచితంగా ఏర్పాటు చేసినందుకు ట్రినిటీ హాస్పిటల్స్ వారికి మా ఎస్పీ గారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
వస్తే ఏదో ఒకటి బయటపడితే ఈవెన్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా అలాగే ఉన్నారు.
వాళ్ళతో మేము మా హాస్పిటల్ టైఅప్ పెట్టుకున్నాము. మెడికేషన్ అయినా రీసెర్చ్ కూడా చేస్తున్నాం సార్ మేము. అంటే వైటల్స్ అన్ని తీసుకుని వాళ్ళు పంపిస్తాము. వాళ్ళు తెల్ తెలిసి హ్యూస్టన్లో మా ట్రినిటీ హాస్పిటల్ నుంచి. సో టైప్ వాళ్ళు చెప్తాను సార్, ఎవరి సెల్కి వాళ్ళకి వచ్చేస్తాయి. ఏదైనా టెస్ట్ చేస్తే, ఏదైనా డిటెక్ట్ చేస్తే మన ట్రినిటీ హాస్పిటల్ నుంచి వీళ్ళు మాకు మీకు ఎప్పుడైనా రండి చూపిస్తాను. మనకు అక్కడ స్కానింగ్ మొత్తం అన్ని అన్ని క్యాన్సర్స్ చేస్తూ ఉంటారు. సో ఎక్కడికో హైదరాబాద్ ఎక్కడికి వెళ్ళక్కలేదు, హాస్పిటల్ అన్నీ చేసేస్తాం. So what ever you need మేము ఉన్నాం.
ఎస్పీ ఆఫీస్లో, కాకినాడ డిస్ట్రిక్ట్ ఎస్పీ ఆఫీస్ గారి హెల్ప్ తోటి ఈరోజు కాకినాడలో పోలీస్ డిపార్ట్మెంట్స్కి, rural and urban police ఫ్యామిలీస్కి ఈరోజు మేము cancer screening test Grace Cancer Foundation వారి హెల్ప్తో, ట్రినిటీ హాస్పిటల్ పవర్ జంక్షన్ వారి హెల్ప్తో మేము ఇక్కడ ఆర్గనైజ్ చేసాం. ఇంచుమించు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ మంది రిజిస్టర్ అయ్యారు ఈ క్యాన్సర్ స్క్రీనింగ్కి. దీంట్లో అవగాహన, స్త్రీలకు అవగాహన చెప్తున్నాము, మ్యామోగ్రఫీ చేస్తున్నాము, ప్యాప్స్మియర్ చేస్తున్నాము, స్కానింగ్ చేస్తున్నాము. ఇంకా ఏమైనా ఉంటే ఫర్దర్గా డిటెక్ట్ చేస్తే మేము మా ట్రినిటీ హాస్పిటల్ పవర్ జంక్షన్ తరపున మేము వారికి హెల్త్కి సహకరిస్తాము. అది క్యాన్సర్ అయినా వేరే వేరే డిపార్ట్మెంట్స్ అయినా. ఈ రోజు దీంట్లోని మనకి జనరల్ వచ్చారు, దీంట్లోని ఆర్థోపెడిక్ వచ్చారు, ఫిజియోథెరపీ వచ్చారు, దీంట్లోని మనకి ఐ వచ్చారు, దీంట్లోని మనం గైనకాలజిస్ట్ మేడమ్స్ వచ్చారు. హాస్పిటల్ ఎన్నో ఎంతో మందికి సహకరిస్తున్నారు దీనికి. ఈ రోజు ఇక్కడ ఎస్పీ ఆఫీస్లో చేసిన తర్వాత రేపు అమలాపురంలో మేము చేస్తున్నాము. అమలాపురం పోలీస్ డిపార్ట్మెంట్ కి అక్కడ వారి ఎస్పీ గారి సహకారంతో అమలాపురంలో చేస్తున్నాము.